హాయ్ ఫ్రెండ్స్, సర్కారు బడుల్లో కంప్యూటర్ టీచర్లకు సంబంధించినటువంటి తొలి విడత రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మందికి నియామకం చేస్తున్నట్టుగా మరి టీజీపీఎస్సీ ద్వారా భర్తీకి విద్యాశాఖ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు, రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మందికి నియామకాలు చేస్తున్నట్టు. సో ప్రభుత్వ పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్లలో పనిచేస్తు పనిచేసేందుకు కంప్యూటర్ టీచర్లను నియమించాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ ఐదు కంటే ఐదు అంతకంటే ఎక్కువ కంప్యూటర్లు ఉన్నటువంటి పాఠశాలలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది ఆ, ఉన్నందున వాటిని సరిగా వినియోగించుకోకపోవడంతో పాటు విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు ఆ, పొరుగు సేవల విధానంలో కొత్త వారిని నియమించనున్నారు. త్వరలో తెలంగాణ టెక్నాలజీ సర్వీసెస్ ద్వారా నియామక ప్రక్రియను చేపట్టనున్నారు. సో ఇక్కడ ఎంపికైన వారికి గౌరవ వేతనం పదిహేను వేల చొప్పున ఏడాదిలో ఆ, ఇక్కడ చూడొచ్చు సార్, పది నెలల పాటు చెల్లిస్తారు. దీనికోసం సమగ్ర శిక్ష నిధులను వినియోగించనున్నారు. తొలి విడతలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మందికి, వచ్చే విద్యా సంవత్సరంలో మరో మూడు వేల మందికి నియమించే అవకాశం ఉందనేసి విద్యాశాఖ వర్గాలు ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. సో మొత్తానికైతే తెలంగాణలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది నియామకాలకు కంప్యూటర్ శాఖకు ఆమోదం ఆ, తెలిపడం జరిగింది. దీని ద్వారా TGTS ద్వారా భర్తీకి విద్యాశాఖ నిర్ణయం తీసుకున్నటువంటి ఒక చిన్న సమాచారం అయితే జరగడం జరిగింది. సో వాటి చూసుకున్నట్లయితే గ్రూప్స్ సంబంధించినటువంటి ఎస్పెషల్లీ గ్రూప్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే మరి అటు group one and group two and group three, group four ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తామనేసి, అదేవిధంగా ఓయూ వేదికగా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తున్నటువంటి ఏర్పాట్లు చేస్తున్నటువంటి ఆ సమాచారం అయితే రీసెంట్గా మనకు ఒక న్యూస్ పేపర్లో చూసాము. అయితే వి- అదేవిధంగా కొత్త ఏడాదిలో మరి జనవరిలో ఈ యొక్క నోటిఫికేషన్స్ ఉండబోతున్నాయి అనేసి కూడా ఆ, ఒక మనకు ఆ, సమాచారం కూడా ఇచ్చారనమాట. సో నిన్ననే ఆ పేపర్ కూడా చూసాము. సో ఈరోజు మనకు కంప్యూటర్ టీచర్లకు సంబంధించినటువంటి దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల పోస్టులతో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి సో ఎవరైతే కంప్యూటర్ చేసినటువంటి ఆ, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సో మీరు కనుక ఖచ్చితంగా ప్రాపర్గా వినియోగించుకున్నట్లయితే ఆ, మీరు ఈ అవకాశాన్ని ఆ, సద్వినియోగం చేసుకోండి అనమాట. మొత్తానికైతే ఆ, తెలంగాణలో ఆ, మరోసారి కంప్యూటర్ సిస్టమ్ని తీసుకురాబోతున్నారు అనమాట. రాష్ట్రంలో పదమూడు వందల యాభై నాలుగు పాఠశాలల్లో assisted language and maths learning ప్రోగ్రామ్ను అమలు చేసేందుకు చేస్తుంది. ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచి పిల్లలకు గణితం, సైన్స్ పాఠశాలు పాఠాలు సమగ్రంగా అర్థమయ్యేందుకు ఆన్లైన్ విధానంలో ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు ఖాన్ అకాడమీ తరగతులను ప్రారంభించారనేసి ఇక్కడ చూపడం జరుగుతుంది సార్. సో తర్వాత వచ్చేసి తరగతులను ప్రారంభించారు. J E E mains, advanced, NEET, EAPCET, CLAT, తదితర ప్రవేశ పరీక్షల కోసం ఫిజిక్స్ వాలా ద్వారా ఆన్లైన్ పాఠాలు అందుబాటులో తెచ్చారు. ఇవన్నీ సమర్థంగా అమలు కావాలంటే కంప్యూటర్లపై అవగాహన ఉన్న బోధకులకు అవసరం అనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో ఈ సర్కార్ బడిలో కంప్యూటర్ టీచర్లకు సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు ఇటు డిఎస్సి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే టెట్ ఉన్నదో, టెట్ ఈ వారంలో రాబోతుందనేసి కూడా చెప్పడం జరిగింది. టెట్ రాగానే డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వస్తుంది. డిఎస్సి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనల మేరకు మరి దాదాపుగా ఐదు నుంచి ఏడు వేల దాకా కూడా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. గతంలో జాబ్ క్యాలెండర్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు అభ్యర్థుల యొక్క డిమాండ్ ఏంటిదంటే పదివేల వరకు డిఎస్సి ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి దాదాపుగా నోటిఫికేషన్స్ లేక త్రీ ఇయర్స్ అవుతుందనేసి చెప్పడంతో మరి ప్రభుత్వం ఎటువంటి స్పందన తీసుకుంటుందన్న దానిపైన వేచి చూడాలి సార్. ఇది ఈరోజు సంబంధించిన అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి.